హాయ్ అండి అందరికీ good evening, welcome to JP vlogs. నేనైతే ఈరోజు మా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్గా మురుకులు చేశాను. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వచ్చాయి. ఆ మురుకులు ఏ విధంగా చేయాలి ఇప్పుడు చూద్దాం రండి. ఇలా పిండిలో కొంచెం పసుపు, కారం, తగినంత ఉప్పు, అదేవిధంగా వాము వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు డైజెషన్ కూడా బాగా అవుతుంది. అదేవిధంగా పంటికి తగిలేలా కొన్ని నువ్వులు కూడా వేశాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది డైరెక్ట్గా వేయకుండా వాటర్లో కలిపి వేయడం వల్ల పిండి మొత్తానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పడుతుంది. చల్లనీళ్ళు కాకుండా వేడి నీళ్ళతో పిండిని కలపడం వల్ల మురుకులు అనేవి గుల్లగా వస్తాయి. ఈ విధంగా మొత్తం పిండిని కలిపిన తర్వాత కొద్దిసేపు పిండిని నానబెట్టి ఈ విధంగా మురుకులు పోసుకోవాలి. మురుకులన్నీ పోసుకున్న తర్వాత గరిటె కొంచెం ఆయిల్ రుద్దడం వల్ల మురుకులు అనేవి ఈజీగా ఆయిల్లోకి వదలడానికి ఈజీ అవుతుంది అని ఆ విధంగా ఆయిల్ రుద్దాను. ఈ విధంగా అన్ని మురుకులు వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసిన తర్వాత కింద ఒక ప్లేట్ పెట్టి పైన చింతపండు జల్లెడ అందులో ఫ్రై చేసిన మురుకులు వేయడం వల్ల మురుకులకు ఆయిల్ పట్టుకోకుండా ఉంటుంది. అంతే, ఎంత టేస్టీగా ఉండే మురుకులు రెడీ.